హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇంట్లో ఏ పిండి లేనప్పుడు, ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడే uthappam లాగా వేశాను. చాలా చాలా బాగుంటుంది. మీతో కూడా షేర్ చేసుకోవాలి అని వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక గుప్పెడు పచ్చి కొబ్బరిని, ఒక పచ్చిమిర్చిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇదే విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మనకి ఇక్కడ పౌడర్ లాగా అవుతుంది. ఈ విధంగా ఈ ఉత్తప్పంకి కొబ్బరి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కాబట్టి ముందుగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ల వరకు పుల్లటి పెరుగు, రుచికి సరిపడేంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండినంతా కలుపుకోవాలి. విస్కర్తో కానీ చేత్తో కానీ కలుపుకుంటే ఎక్కడ ముద్దలుగా లేకుండా పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం టేస్ట్ చూసుకొని ఇంకా కొంచెం ఉప్పు కావాలి అనుకుంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చు. నేను ముందుగా ఒక చిన్న సైజ్ ఆలుని, చిన్న సైజ్ క్యారెట్ని తురుముకొని తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఆలుని వేసుకోండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. ఈ విధంగా మొత్తం ఈ మిశ్రమాన్నంతా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి మీరు ఇంకా స్పైసీగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవచ్చు. మొత్తం ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ పైకి ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని ప్యాన్ మంచిగా వేడిగా అయిపోయిన తర్వాత మాత్రమే ఒక 2 గరిటెల వరకు పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 గరిటెలు వేసి లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మరీ పల్చగా వేయాల్సిన అవసరం లేదు. అప్పుడే కదిల్చకుండా కొద్దిసేపటి తర్వాత ప్యాన్ కదిల్చాలి. తర్వాత స్పూన్తో తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. మీరు గోధుమ పిండితో చేసుకుంటే హెల్దీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. అన్నింటినీ ఇదే విధంగా వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే రుచి చాలా బాగుంటుంది. మీ దగ్గర పుల్లటి పెరుగు లేనట్టయితే కమ్మటి పెరుగునైనా సరే వేసుకొని ఒక 2 చుక్కల వరకు నిమ్మరసాన్ని వేసుకుంటే సరిపోతుంది.
మనం పులుపుదనం యాడ్ చేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది ఈ ఉత్తప్పంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈజీ వేలో అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏ పిండి లేకపోయినా, ఏం చేయాలో అర్థం కాకపోయినా ఇలాంటి రెసిపీస్ని మనం చేసుకుంటూ ఉంటే టేస్టీగా కూడా ఉంటాయి, ఎక్కువ పని కూడా ఉండదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ANUKRVLOGS ఛానల్కి వెళ్ళి ఒక్కసారి నా వీడియోస్ అన్నీ చూసేయండి. మీకు నా వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ వేసుకోవచ్చు కదా. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఎంత ప్లఫీగా వచ్చిందో uthappam అనేది. లోపల క్యారెట్ ఆలు తలుగుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.